మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు, ఆప్తులకు అందరికీ నమస్కారం. నా పేరు నాగేండ్ల వెంకట సుబ్బారెడ్డి. నేను అఖిల భారత రెడ్డి సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను నియమించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర జనరల్ సెక్రటరీ రాజగోపాల్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క రెడ్డి అఖిల భారత రెడ్డి సేవా సంఘం యొక్క సంఘం కృషికి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి కృషి చేస్తానని, అదేవిధంగా రెడ్డి కులంలో ఉండేటువంటి పేదలను గుర్తించి వారికి కావలసిన మౌలిక సదుపాయాలు, వసతులు, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏవైనా పథకాల పరంగా కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుని పోయి వారికి ఉపయోగపడే విధంగా నా దృష్టికి వచ్చిన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి నేను శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా పైన నమ్మకంతో రాష్ట్ర అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నియమించినందుకు వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో సంఘం అభివృద్ధి కోసం నా శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.